ఒక అడవిలో వేటగాడు ఉండేవాడు. అతను ప్రతిరోజూ వేటకు వెళ్లి పక్షులు, జంతువులను పట్టుకుని అమ్మేవాడు. ఒకరోజు అతనికి ఎక్కువ పక్షులు పట్టుకోవాలని ఆశ కలిగింది. అందుకోసం అతను బలమైన వలతో అందులో కొంత గింజలు చల్లి ఒక పెద్ద వృక్షం దగ్గర వలను ఉంచాడు. ఆ ప్రాంతంలో పెద్ద పావురాల గుంపు ఉండేది. ఆ గుంపుకు నాయకుడు ఒక తెలివైన పెద్ద పావురం. పావురాలు ఆకాశంలో ఎగరిపోతూ ఆ వృక్షం కింద గింజలు కనిపించాయి. ఆహారాన్ని చూసి ఆకలితో ఉన్న పావురాలు నాయకుడి సూచనల కోసం ఎదురుచూడకుండా ధాన్యాలు తినడానికి క్రిందికి దిగాయి. కాని గమనించకుండా వలలో పావురాలు అన్ని చిక్కుకున్నాయి. అప్పుడు పావురాలు భయపడిపోయాయి. వారు వేటగాడు వచ్చి తమను పట్టుకుని తీసుకుపోతాడని ఆందోళన చెందాయి. కాని పెద్ద పావురం చిట్కా ఆలోచిస్తూ, అందరం కలిసి ఒకేసారి గట్టిగా ఎగరితే వలతోపాటుగా మనం ఆకాశంలోకి ఎగిరిపోతాం. అప్పుడు మన స్నేహితుడు జింక దగ్గరికి వెళ్లి వలను తెరిపించుకోవచ్చు అని సూచించింది. పావురాలు పెద్ద పావురం చెప్పినట్లు చేశాయి. ఒకేసారి గట్టిగా రెక్కలు ఊపి వలతోపాటుగా ఆకాశంలోకి ఎగిరిపోయాయి. వేటగాడు ఆశ్చర్యపోయి వాటిని వెంబడించాడు. కాని పావురాలు చాలా వేగంగా ఎగిరిపోయాయి. అతను పట్టుకోలేకపోయాడు. తరువాత పావురాలు అడవిలో తమ స్నేహితుడైన జింక వద్దకు వెళ్లాయి. జింక తన పదునైన కొమ్ములను ఉపయోగించి వలను కత్తిరించి పావురాలను వల నుండి విడిపించింది. పావురాలు అన్నీ సంతోషంగా స్వేచ్ఛను పొందాయి. ఈ కథ నుండి మనం ఐకమత్యమే బలమని, సంక్షోభంలో కూడా అందరూ కలిసి పనిచేస్తే ఏ సమస్యైనా పరిష్కరించవచ్చు అని గ్రహించాలి.